Bodhan society గతం నుంచి కూడా చాలా బాగా నడుపుతూ ఉంది. కేవలం టౌనే, బోధన్ టౌనే కాకుండా పెద్ద మంది, చిన్న మంది గ్రామాలు కూడా ఉన్నాయి కాబట్టి గ్రామాలలో కూడా గోదామ్స్ ఉన్నాయి. సొసైటీ అంటే మనము అప్పుడు పెద్దవాళ్ళు పెట్టింది, ఇప్పుడు సిస్టమ్స్ అన్ని పోయాయి. కానీ నేషనలైజ్డ్ బ్యాంకులకు పోతే మనకు ఇంట్రెస్ట్లు ఏదైతే క్రాప్ లోన్స్ తీసుకుంటే ఎక్కువ అవుతుంది అన్న ఉద్దేశంతో అప్పుడు మన 60 ఇయర్స్ క్రితం మన పెద్దవాళ్ళు పెట్టారు. దాన్ని రాను రాను సిస్టమ్స్ అన్ని చెడగొట్టుకుంటూ కొందరు అధికారులు కానీ కొందరు సొసైటీ ప్రెసిడెంట్ కానీ చాలా మటుకు కొన్ని డ్యూస్ పెట్టుకుంటూ బెయిలు కోట్లలో కొందరు లక్షలలో పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. మరి వీళ్ళు ఏమి లేకుండా గోదాము ఒక 1000 యార్డ్స్లలో గోదాం 30 ల్యాక్స్తోని కట్టుకోవడానికి ఈరోజు ఫౌండేషన్ వేసుకున్నందుకు వాళ్ళని అభినందించుకో. అదేవిధంగా రేపు ఏ డిపార్ట్మెంట్ అయినా ఎనీ డిపార్ట్మెంట్ జాగ్రత్తగా ప్రజలు జమ చేసిన చిన్న చిన్న రూపాయి కడిగలు జమ చేసిన డబ్బులు దీన్ని ఎక్కడ కూడా పంటలు పండించిన దాన్ని ధాన్యాన్ని పెట్టుకోవడానికి గోదామ్స్ కట్టుకుంటున్నాం కాబట్టి ఎక్కడ ఎటువంటి లీకేజీలు కాకుండా ఎటువంటి తేమ రాకుండా ఆ సిస్టమ్స్ ఏమున్నాయో పాటించుకుంటూ నాకు తెలిసినంత మట్టుకు వేసే సీట్లలో కూడా థిక్నెస్ మెయింటైన్ చేయాలని చెప్తూ కట్టే గోడలు కూడా బాగా కట్టుకుంటూ ఎటువంటి తేమలు రాకుండా మంచి ప్లాస్టింగ్ చేయాలని చెప్తూ మరి దాన్ని కూడా మీ మెంబర్స్ కానీ చైర్మన్ కానీ చూస్తూ ఎక్కడైనా మీ క్వాలిటీ బాగా లేకుంటే నాకు చెప్పండి, కన్సల్ట్ ఆఫీసర్ వినకుంటే నాకు కూడా చెప్తే దాని మీద యాక్షన్ తీసుకుందాం, తొందరనే కంప్లీట్ చేయాలని నేను ఆశిస్తాను.